నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. మంచి ఫ్యాన్సీ sarees అండి. అతి తక్కువ ప్రైస్లో మంచి ఫ్యాన్సీ sarees అండి. చినియా సిల్క్, అలాగే కతాన్ సిల్క్, జరీ కోటా sarees, అలాగే డిజిటల్ సిల్క్ ప్రింట్స్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అన్ని below two thousand rupees below sarees అండి మనం చూసేది. చాలా చాలా బాగుంటాయి అండి వెరైటీస్ అయితే. మంచి ఫ్యాబ్రిక్, అవి ఎలా ఉన్నాయో చూసేద్దామండి. మరొక చక్కటి ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. మంచి డుబియానా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. శారీ కలర్ మంచి వైన్ కలర్ షేడ్ వస్తుంది. మిడిల్ పార్ట్లో మ్యాంగో డిజైన్ తోటి మొత్తం థ్రెడ్డింగ్ కాపర్ సిల్వర్ థ్రెడ్ తోటి తీసుకున్నామండి. శారీ మొత్తం వీవింగ్ తోటి వర్క్ వస్తుంది విత్ ఖడీ బార్డర్, సిల్వర్ జరీ ఖడీ బార్డర్ వస్తుంది. శారీ ఓపెన్ చేద్దామండి. తక్కువ ప్రైస్లో మంచి ఫ్యాబ్రిక్ అండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఐటెంలో అయితే. ఒకసారి శారీ చూద్దాం. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. వర్క్ అనేది కంప్లీట్. ఇది పళ్ళు వస్తుంది, సిల్వర్ లైన్స్ తోటి పళ్ళు అండి. సేమ్ మన పళ్ళులో ఏ డిజైన్ తీసుకున్నాం సేమ్ అదే కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తుందండి. అంటే మనకు పళ్ళు బ్లౌజ్ ఒక కాన్సెప్ట్ వస్తుంది. శారీ అంతా వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. Saree cost only nine sixty rupees అండి, తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే చూద్దాం. గ్రే కలర్ అండి, ఓన్లీ నైన్ సిక్స్టీ రూపీస్ అండి, తొమ్మిది వందల అరవై రూపాయలు. పెసర గ్రీన్, మంచి పింక్ అండి, పీచ్ కలర్, పింక్ కలర్. మరొక కలర్ చక్కటి bottle green, light onion colour, rust colour, blue colour, చక్కటి గంధం కలర్ అండి, mustard colour. Ten colours available ఉన్నాయండి. టెన్ కలర్స్లో మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ నైన్ సిక్స్టీ రూపీస్, తొమ్మిది వందల అరవై రూపాయలు. మంచి dupion silk fabric, washable item అండి. మరొక ఫ్యాబ్రిక్ చూద్దాం. మరొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, zari kota sarees అండి. చాలా బాగుంటుందండి. సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. zari kota శారీ మంచి మనకు బ్రింజాల్ కలర్ వస్తుందండి. బ్రింజాల్ కలర్లో మొత్తం ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం వీవింగ్ తోటి. ఇది వీవింగ్ వర్క్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ మ్యాంగో డిజైన్ తోటి మీడియం బార్డర్ తీసుకున్నామండి. శారీ ఓపెన్ చేస్తాం. zari kota sarees అండి. సమ్మర్ మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది.
Sari మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు వర్క్ ఇలా ఉంటుందండి కంప్లీట్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, చక్కగా brocade blouse. Saree cost only one thousand four sixty rupees అండి, పద్నాలుగు వందల అరవై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉందండి, డిజైన్స్ కూడా చేంజ్ వస్తున్నాయి. ఫస్ట్ ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఏమో చూద్దాము. మంచి గంధం కలర్, మరొక కలర్ మంచి డిఫరెంట్ కలర్ అండి, రామా గ్రీన్ షేడ్ ఉంటామో ఆ షేడ్ వస్తుంది. స్నఫ్ కలర్, పెసర గ్రీన్ కలర్. ఇందులో మనకు ఫైవ్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయండి ఈ డిజైన్లో. సేమ్ మరొక డిజైన్ కూడా చూస్తాం. ఇది స్మాల్ బుట్టి అండి, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. Same cost one thousand four sixty rupees అండి. zari kota sarees మంచి ఐటమ్ అండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇందులో కలర్ చార్ట్ పెసర గ్రీన్ కలర్. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనము ఎక్కడికైనా పంపిస్తామండి. మరొక కలర్ చక్కటి snuff colour, blue colour, mustard colour, మంచి మెజెంటా కలర్. ఇవి పెద్ద ఫ్లవర్ అండి. ఫస్ట్ చూసిన దాంట్లోనే ఈ టూ కలర్స్ మిస్ అయినవి చూపిస్తుంది. లెవెండర్ కలర్, మరొక కలర్ కూడా ఉంది పెద్ద ఫ్లవర్స్లో, blue colour. One thousand four sixty rupees అండి. zari kota sarees మనం చూస్తున్నాం, మంచి ఫ్యాబ్రిక్. మరొక డిజైన్, మీకు నచ్చిన డిజైన్ కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. Best price. Magenta pink, snuff colour. Cloth అయితే స్మూత్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, చీర చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్ అది. పెసర గ్రీన్, మస్టర్డ్ కలర్, Violet colour, maroon shade, మంచి రామా బ్లూ షేడ్ అండి. చూడండి కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. త్రీ డిజైన్స్ మనం చూసామండి. త్రీ డిజైన్స్లో సెట్ వైజ్ ఉన్నాయండి. సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయి ప్రతి డిజైన్కి. మంచి fabric, zari kota sarees, one thousand four sixty rupees, పద్నాలుగు వందల అరవై రూపాయలు. మరొక వెరైటీ చూద్దామండి. మరొక చక్కటి ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. మంచి బెనారసీ సిల్క్ అండి. మంచి సాఫ్ట్ క్లాత్, పట్టులాగా ఉంటుందండి క్లాత్. మంచి క్లాత్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. శారీ మంచి రామా బ్లూ కలర్కి చిన్న చిన్న డ్రాప్ డిజైన్ లాగా కోల్కో డాట్స్ లాగా తీసుకున్నామండి. జరీ వర్క్ వస్తుంది, వీవింగ్ తోటి వర్క్ వస్తుంది. With contrast small border, snuff colour combination తోటి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. పళ్ళు చూద్దాం శారీకి ఎలా ఉంటుందో. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. మన ఫంక్షన్స్ వాడుకున్న చాలా గ్రాండ్గా రిచ్ లుక్ ఉంటుంది శారీ అయితే. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీ అయితే. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, చక్కగా బ్లౌజ్ కూడా బుట్ట తీసుకున్నామండి. ఇంకా వర్క్ పర్పస్ ఏం చేయకుండా ఇలాగ మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా చక్కగా మంచి గ్రాండ్గా ఫంక్షన్స్ వాడుకోవచ్చు అండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. Only one thousand nine seventy rupees, పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు. మంచి ఫ్యాబ్రిక్ అండి ఇదైతే. ఫంక్షన్స్గా మనం యూజ్ చేసుకోవచ్చు, గ్రాండ్గా ఉంటుంది. మన బడ్జెట్లో వచ్చేసే sarees ఇవి. ఇందులో కలర్ చార్ట్ చూద్దాం ఎలా ఉన్నాయో. Red colour, red with green colour combination, మంచి బ్రింజాల్ కలర్ అండి, చాలా బాగుంది. Snuff colour, blue colour combination, Rama blue with pink colour, black with ఆనంద blue, bottle green with red colour, off white with pink colour, blue with చక్కటి బేబీ పింక్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. అందరూ ఇష్టపడే కలర్స్ చాలా బాగున్నాయి. ఎయిట్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్లో మంచి చక్కటి కలర్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్, హోల్సేల్ షాప్ కాబట్టి ప్రతి చీర రేట్ తక్కువ ఉంటుంది మన దగ్గర. Saree cost one thousand nine seventy rupees. మరొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. మంచి చక్కటి క్లాత్ అండి, washable item, tussar silk fabric. Saree మంచి బేబీ పింక్కి శారీ మిడిల్ పార్ట్లో మొత్తం ఇట్లా మనకు డిజైన్ వస్తుంది. జస్ట్ బార్డర్ పైపింగ్ బార్డర్ లాగా మనం జరీ తీసుకున్నామండి. కాపర్ జరీ బార్డర్ వస్తుంది. ఆఫీస్ వేర్ అయినా గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులు చాలా చక్కటి ఫ్యాబ్రిక్, వాషబుల్ ఐటమ్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
Sari మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు షార్ట్ పళ్ళు కాపర్ జరీతోటి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. శారీ మొత్తం మనకు డిజైన్ కాబట్టి బ్లౌజ్ సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ ఎయిట్ సెవెంటీ రూపీస్, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం. పెసర green colour, light onion colour, grey colour, mustard colour, మంచి పిస్తా గ్రీన్, రామా గ్రీన్ కలర్, మరొక కలర్ చక్కటి ఆనంద బ్లూ కలర్. కలర్స్ చూడండి, సెట్ ఎంత సెట్ మంచిగా ఉంటుంది. కలర్ చార్ట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ ఎయిట్ సెవెంటీ రూపీస్, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. మరొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, మంచి క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఫాలిన్ టైప్ ఉంటుంది, మంచి ఫ్యాబ్రిక్, వాషబుల్ ఐటమ్ అండి. శారీ లైట్ ఆనియన్ పింక్కి మిడిల్ పార్ట్లో శారీ మొత్తం డ్యూయల్ షేడ్గా వస్తుందండి. కింద బార్డర్స్ కూడా డార్క్ షేడ్ వస్తుంది, విత్ కాఫర్ తోటి మనం థ్రెడ్డింగ్ స్టైల్ వస్తుందండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దాము. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నవి. అన్నీ చూసేద్దాం ఎలా ఉన్నాయో. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదండి శారీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉందండి. ఆఫీస్ వేర్ అనేది చాలా బాగుంటుందండి, క్యాజువల్గా యూజ్ చేసుకోనికి మంచి ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు, బ్లౌజ్ స్మాల్ డిజైన్ అండి, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. Sari cost one thousand three sixty rupees, పదమూడు వందల అరవై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ డిజైన్స్ ఉన్నాయి, సర్చ్ చేద్దామండి. మరొక colour light shade biscuit colour వస్తుంది, బ్లూ కలర్. ఇదిగోండి, ఇది మరొక డిజైన్ అండి, డిజైన్ చేంజ్ ఉంటుంది. అన్ని డిజైన్స్ కలిపి చూపిస్తున్నానండి, ఒకటే ప్రైస్ పదమూడు వందల అరవై రూపాయలు. Light lavender colour, మరొక డిఫరెంట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్. ఇది మరొక డిజైన్.
స్క్రీన్ షాట్ తీయమని చెప్పండి.
మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు శారీ డిస్పాచ్ చేస్తామండి. లేదా నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాప్ కోసం తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి, అన్ని బెస్ట్ ప్రైస్ ఉంటాయి మన దగ్గర. ఇది చూడండి, శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకు. పిస్తా గ్రీన్ కలర్, మంచి ఫ్యాబ్రిక్ అంటే స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, చక్కగా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మరొక డిజైన్. చాలా ఉన్నాయండి డిజైన్స్, జస్ట్ శాంపిల్స్కే ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి designs. Cream colour, light pista green shade వస్తుంది with blue colour combination. One thousand three sixty rupees అండి, పదమూడు వందల అరవై రూపాయలు. పీచ్ కలర్, మరొక colour pista green shade, light lavender colour. చూడండి, శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వస్తుందండి. ఈ కలంకారీ డిజైన్లో కూడా కలర్స్, ప్రతి డిజైన్కు సెట్ వైజ్ ఉన్నాయండి. ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి. మీకు నచ్చిన కలరు, నచ్చిన డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా పంపిస్తామండి. గ్రేష్ బ్లూ కలర్, ఇది ఒక మరొక డిజైన్. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇలా క్రాస్ డిజైన్ లాగా వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే.
ఈ డిజైన్లో కలర్ చార్ట్ మంచి సాఫ్ట్ క్లాత్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Lemon yellow, light lavender colour. ఇదిగోండి, ఇది డిజైన్ డిఫరెంట్ డిజైన్. ఇది శారీ మిడిల్ పార్ట్ ఇట్లా మనకు ఒక డైమండ్ డిజైన్ లాగా వస్తుందండి. ఇది షిబోరి స్టైలు. ఇది పళ్ళు వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి శారీ అంతా ఇట్లా మిడిల్ పార్ట్లో ఒక డైమండ్ డిజైన్ లాగా షిబోరి స్టైల్ తోటి తీసుకున్నాం. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళులో మనం డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. చక్కటి కలంకారీ డిజైన్ తీసుకున్నామండి. ఇది పళ్ళు. శారీ బ్లౌజ్ చిన్న డిజైన్ అండి, స్మాల్ డైమండ్ డిజైన్ లాగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి తీసుకున్నాం. ఇది blouse piece. One thousand three sixty rupees అండి, పదమూడు వందల అరవై రూపాయలు. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో మరొక కలర్, ఇది గ్రీన్ షేడ్, మరొక కలర్ పింక్ కలర్ అండి. ఫోర్ కలర్ చార్ట్ ఉన్నాయి. మనం ఓపెన్ చేసిన దాంట్లో ఫోర్ కలర్ చార్ట్ చక్కటి కలర్స్ ఉన్నాయి. One thousand three sixty rupees. మరొక డిజైన్ అండి, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ చాలా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుంది. శారీ చూడండి ఎంత బాగుంది. చక్కటి లైట్ బేబీ పింక్ అండి. కింద మనకు మంచి పెన్ కలంకారీ స్టైల్లో మనం ప్రింట్ తీసుకున్నాం. స్కర్ట్ బార్డర్ స్టైల్ ఉంటుంది శారీ మొత్తం. ఇలా ఉంటుందండి డిజైన్. చాలా బాగుందండి కలర్ అయితే, మంచి ఫ్యాన్సీ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, క్వైట్ ఆపోజిట్ బ్లౌజ్. మనం మిడిల్లో కలంకారీ ప్రింట్ తోటి ఈ కలర్ వచ్చింది ఆరెంజ్ కలర్, సేమ్ ఇదే కాన్సెప్ట్ బ్లౌజ్ తీసుకున్నాం. చాలా బాగుంది శారీ అయితే. ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఉన్నాయి చూద్దాం. పిస్తా గ్రీన్ కలర్,
ఇవన్నీ ఒకటే ప్రైస్ కదండి?
ఒకటే ప్రైస్, సేమ్ ప్రైజు పదమూడు వందల అరవై రూపాయలు. లైట్ పీచ్ కలర్, మరొక కలర్ లైట్ కలర్ అండి, లెవెండర్ కలర్లో షేడ్, డిఫరెంట్ షేడ్. మీకు నచ్చిన డిజైను, నచ్చిన కలర్ కాంబినేషను మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. కొరియర్ అవైలబుల్ ఉంది, సింగిల్ శారీ కూడా పంపిస్తామండి. ఇది మరొక డిజైన్, ఈ డిజైన్లో కలర్ చార్ట్, స్నఫ్ కలర్, మరొక కలర్ గ్రీన్ కలర్. చూసారు అండి కలర్ చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా మంచి కలర్ కాంబినేషన్ మనం చూసామండి. ప్రైస్ కూడా మనకి అందుబాటు ప్రైస్లో only one thousand three sixty rupees. మరొక ఫ్యాబ్రిక్ ఉందండి, ఆ ఫ్యాబ్రిక్ కూడా చూసేద్దాం. మరొక చక్కటి ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, చాలా బాగుంటుందండి. కతాన్ జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. శారీ మంచి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం మనకి మిడిల్ పార్ట్ డిజైన్ ఒక డైమండ్ డిజైన్ లాగా తీసుకుని శారీ మొత్తం డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చరికి థ్రెడ్ బార్డర్ అండి, థ్రెడ్డింగ్ తోటి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి తీసుకున్నాం బార్డర్. ఫస్ట్ చీర ఓపెన్ చేద్దాం. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసరికి జస్ట్ సింపుల్గా షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కొంచెం డార్క్ షేడ్స్ తోటి మనం బ్లౌజ్ తీసుకున్నామండి. చిన్న చిన్న డ్రాప్ డిజైన్ లాగా వస్తుంది. ఇది blouse piece, one metre blouse ఉంటుంది. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, only one thousand two ninety rupees, పన్నెండు వందల తొంభై రూపాయలు. మంచి క్వాలిటీ అంటే ప్యూర్ క్వాలిటీ సాఫ్ట్ క్లాత్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో చూపించేస్తాను మీకు. మళ్ళీ ఇంకొక డిజైన్ చూపిద్దాం. గ్రే కలర్, మంచి పిస్తా గ్రీన్, లైట్ డిఫరెంట్ కలర్ అండి, మంచి కలర్, మెహందీ కలర్ షేడ్లో వస్తుంది. బ్లూ కలర్, ఆనంద బ్లూ, కొంచెం డిఫరెంట్గా అండి, న్యూ కలర్ చార్ట్ అని చెప్పొచ్చు. Light blue colour, peach colour, మంచి క్రీమ్ కలర్ వస్తుంది. మరొక కలర్ చక్కటి wine colour, snuff colour shade different shade వస్తుంది. ఈ డిజైన్లో కలర్ చార్ట్ మనకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Same fabric, same price, design change ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇట్లా లీఫ్ డిజైన్ లాగా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి క్లాసీగా, డిగ్నిఫైడ్గా, మంచి చాలా డీసెంట్గా ఉంటుందండి శారీ అయితే. మనం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది శారీ. ఈ డిజైన్లో కలర్ చార్ట్ చూద్దాం. Cream colour, ఆనంద బ్లూ, ఆనియన్ పింక్, మరొక చక్కటి ఇంగ్లీష్ కలర్, బ్లూ కలర్, మంచి కనకాంబరం colour, green colour, grey, light pista green, మరొక కలర్ చక్కటి పింక్ అండి, పీచ్ పింక్ కలర్ ఆ షేడ్. ఈ డిజైన్లో కలర్ చార్ట్ మనకు నైన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నైన్ కలర్స్లో మంచి చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూస్తారు కదండి, sarees చాలా బాగున్నాయి కదా. Fancy sarees below two thousand రూపీస్లో మనం చూసామండి చాలా వెరైటీస్. ఈ sarees అని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ పంపిస్తామండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.